ఓం శ్రీ మాత్రే నమః. 2025 మార్చి 30 తర్వాత వృషభ రాశి వారికి 30 ఏళ్ల తర్వాత వచ్చే అదృష్టం పట్టిందల్లా బంగారమే. అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఉగాది తర్వాత ఏర్పడేటటువంటి ఫలితాల గురించి ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఉగాది తర్వాత నుంచి ఏర్పడబోయేటటువంటి ఫలితాల విషయానికి ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో ఎలా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఆదాయం పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రాహువు 11వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. శనిదేవుని ప్రత్యేక అనుగ్రహంతోనూ మీకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బాకీలన్నీ తిరిగి అందే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు ఈ వృషభ రాశి వారు. వీరికి శనిదేవుని ప్రత్యేక అనుగ్రహంతోనూ మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బాకీలు తిరిగి రావడం కారణంగా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మీరు ఎవరికైనా డబ్బు తిరిగి ఇవ్వాలి అన్నా కూడా ఈ సమయంలో మీరు చేసినటువంటి అప్పు తీర్చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. పొదుపు చేయడంలో విజయం సాధించబోతున్నారు ఈ వృషభ రాశి వారు. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఖచ్చితంగా చూడగలుగుతారు. ఎంతో కాలం నుండి కుటుంబంలో ఏదైతే వాతావరణం కోరుకుంటున్నారో ఆ వాతావరణాన్ని చూస్తారు. మీ కుటుంబ సభ్యులతో ఒక్కొక్కరికి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్లైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు, సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడు ప్రారంభంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉండబోతూ ఉంది. విదేశీ విద్యను అభ్యసించాలి అనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీట్లు సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కెరియర్ పరంగా చూస్తే వృషభ రాశి వారికి కెరియర్ పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అంటే ఉగాది తర్వాత అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాల నుంచి చాలా వరకు కూడా అంటే వీటిలో ఎవరైతే పని చేస్తున్నారో ప్రమోషన్ లభించే వారికి అవకాశం కనిపిస్తుంది. ప్రమోషన్లు ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. కాన్సన్ట్రేషన్ చేస్తే మెరుగైన ఫలితం చూస్తారు. మీ ప్రతిభకు గుర్తింపు లభించబోతుంది. శని గురుడు ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో విజయం సాధించగలుగుతారు. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఈ రాశి వారి తెలుగు నూతన సంవత్సరంలో గురుగ్రహం ప్రారంభంతో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యతో బాధపడాల్సి వస్తుంది. మార్చి తర్వాత శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమర్తనాన్ని వదిలేసుకోవాలి. చాలా వరకు బద్ధకాన్ని తగ్గించుకుని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారంటే వృషభ రాశి వారికి ఆరోగ్యం పరంగా కూడా ఉగాది తర్వాత నుంచి బాగానే ఉంటుంది. ప్రేమ జీవితంలో చూసుకుంటే ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో గురుడి ప్రారంభంతో ప్రేమ జీవిత ప్రభావం అనేది చాలా శుభప్రదంగా ఉండబోతుంది. అయితే సంవత్సరం మధ్యలో రాహువు కేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఏప్రిల్ నుంచి శనిదేవుని దృష్టి 5వ స్థానంపై ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధంలో నిజాయితీని మీరు పెంచుకోవాలి. నిజాయితీ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇదే నిజాయితీని కొనసాగించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితం ఆనందంగా పెళ్లితో ముగుస్తుంది. లేకుంటే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా బంగారం కానీ గృహ నిర్మాణం చేయాలి కానీ ఎంతో కాలం నుండి అనుకుంటూ గృహ నిర్మాణం మాత్రమే కాదు, ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి, కుటుంబం కోసం ఏదైనా చేయాలి అని అనుకుంటూ ఎంతో కాలం నుండి సమయం రాక ఆగిపోతూ ఉన్నట్టయితే ఈ సమయంలో చాలా వరకు మీరు చేయాలనుకుంటున్నటువంటి అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మార్చి 30 తర్వాత వృషభ రాశి వారికి 30 ఏళ్ల తర్వాత వచ్చే అదృష్టం రాబోతూ ఉంది. అంటే ఈ సమయంలో మీరు ఉపయోగించుకోగలిగితే మీకు వచ్చినటువంటి అదృష్టం ద్వారా మీరు మెరుగైన ఫలితాలు మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీరు కోరుకున్న స్థాయిలోనే మీ యొక్క జీవితం మారబోతూ ఉంది. మట్టిని పట్టుకున్న బంగారం అవుతుంది అనేటట్టుగా మీ యొక్క జీవితం ఉండబోతూ ఉందని చెప్పాలి. ఎన్నో అవకాశాలు వస్తాయి, ఎన్నో ఆఫర్లు వస్తాయి. జీవితంలో కోరుకున్న వారిని వివాహం చేసుకోగలుగుతారు. ఆనందకరమైన జీవితాన్ని చూస్తారు. కుటుంబంలో ఉన్న వారికి ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. వారు కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఎంతో కాలం నుండి కోరుకుంటున్న కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరడాన్ని అబ్జర్వ్ చేస్తారు. దీని కారణంగానే మీ యొక్క జీవితంలో ఆనందం ప్రారంభమవుతుందని అర్థం చేసుకోగలుగుతారు. సంతోషంగా కూడా ఉండగలుగుతారు. దీనితో పాటుగా ధనలాభం కూడా చాలా అధికంగా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కారణంగా ధనలాభం చాలా వరకు అద్భుతంగానే కనిపిస్తూ ఉంది. ధనాన్ని కనుక మీరు నిల్వ చేసుకోగలిగితే అద్భుతంగా కోటీశ్వర్లు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కొత్త కొత్త పరిచయాలు జరగబోతూ ఉన్నాయి. మీ మంచి కోరుకునేటటువంటి వారు కూడా ఈ సమయంలో పరిచయం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. స్నేహితులు కానివ్వండి, కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. కొత్త స్నేహాల కారణంగా మెరుగైన ఫలితాలు మీ యొక్క జీవితంలో చూస్తారు. గతంలో కాదు అనుకున్న వాళ్ళే మీ యొక్క విలువ లేదా మీ యొక్క వాల్యూ తెలుసుకుని తిరిగి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఎవరైతే ఇంతకాలం కూడా మిమ్మల్ని వారి యొక్క జీవితంలో వద్దు అనుకున్నారో వారే మళ్ళీ తిరిగి వచ్చి తప్పైపోయిందని క్షమాపణ కూడా అడుగుతారు. మిమ్మల్ని కాదు అనుకున్న వాళ్ళు చాలా మంది మీతో కలిసి ఉండాలి అనుకుంటారు. మీ తెలివితేటల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. మిమ్మల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు ఎందుకు అపార్థం చేసుకున్నామా అని బాధపడతారు. ఈ సమయంలో చెప్పుకోవాలంటే మీరు వచ్చినటువంటి అదృష్టాన్ని వచ్చినట్టుగా వినియోగించుకునేటటువంటి ప్రయత్నం చేశారు అంటే కనుక మంచి ఫలితాలు చూస్తారు. అదే కొన్ని కొన్ని విషయాల్లో వృషభ రాశి వారు బద్ధకాన్ని అధికంగా చూపిస్తారు. అలా కనుక మీరు బద్ధకాన్ని చూపించినట్టయితే మీకు వచ్చినటువంటి విజయాన్ని మీరే దూరం చేసుకున్న వారు అవుతారు. గ్రహాల్లో ఎన్ని మార్పులు జరిగినా, జాతకరీత్యా కూడా ఎన్ని అద్భుతమైన మార్పులు ఉన్నా మన ప్రయత్నంతోనే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ఎవరికైతే ఇన్ని రోజులు వివాహాలు జరగడం లేదని బాధపడుతూ ఉన్నారో వివాహ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. కాకుంటే ఈ సమయంలో మీకు ఏదైనా మ్యాచెస్ వచ్చినట్టయితే, ఏవైనా సంబంధాలు వచ్చినప్పుడు గట్టిగా పట్టుకునేటటువంటి ప్రయత్నం చెయ్యండి. అంటే ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచించేసి ఇది కాదేమో అది కాదేమో అని ఆలోచించేటటువంటి ఆలోచనలు తీసిపడేసేయండి. అంటే అతి ఆలోచన మాత్రం ఈ సమయంలో అస్సలు చేయవద్దు. దీని కారణంగానే మీ కష్టాలు మీరు కొని తెచ్చుకుంటారు. చూస్తారు కదా వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.